చోట వర నియోజకవర్గంలో ఉదయం నుంచి మన టీవీలోను సోషల్ మీడియాలోనూ హల్చల్ చేస్తున్న విషయం ఏంటంటే ఎమ్మెల్సీ అనంతబాబు యొక్క న్యూడ్ వీడియో బయటకు రావడం నిజంగా ఈరోజు ఈ విషయాన్ని చెప్పుకోవాలంటేనే చాలా సిగ్గుపడాల్సినటువంటి పరిస్థితి ఎందుకంటే నియోజకవర్గంలో ఇలాంటి పరిస్థితులు కూడా చోటు చేసుకుంటాయా ఇలాంటి వారు కూడా ఉన్నారా అని ఈరోజు చాలామంది ఫోన్ చేసి చాలా రకాలుగా మాట్లాడడం అడగడం కూడా జరుగుతూ ఉంది నిజంగా ఈ ఎమ్మెల్సీ అనంతబాబు అనే వ్యక్తి ఒక న్యూడ్ వీడియో ఒక మహిళతో అక్రమ సంబంధాలు ఏర్పాటు చేసుకొని ఆ అమ్మాయితో ఏదైతే వీడియో కాల్ మాట్లాడుతూ తను ఏదైతే ప్రవర్తించడో అది పొద్దున్న లేసి మేము టీవీలో చూసాము చాలా మంది కూడా చెప్పారు ఇది చాలా సిగ్గుపడినటువంటి విషయమనే చెప్పాలి తిరిగి ఇంత తప్పు చేసింది కాకుండా నేను నేను కాదు మార్పింగ్ చేశారు నేను ఏదో పిల్లలకి ముద్ర పెడుతున్న వీడియో తీసేసి అది ఈ విధంగా క్రియేట్ చేసి చేస్తూ ఉన్నారు నాపైన తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు ఎవరో డబ్బుల కోసం ఇలా చేస్తూ ఉన్నారనేసి ఆ ఎమ్మెల్సీ అనంతబాబు అనే వ్యక్తి చెప్పడం జరుగుతుంది దాంట్లో అసలు నమ్మసక్యమైన విషయం ఏదైనా ఉందా టీవీలో మనం చూసాము అతని మెడపై ఉన్న చైను అతను వాడుతున్నటువంటి చేయికి వేసుకున్న ఉంగరాలు సేమ్ వీడియోలు ఏ అక్కడ ప్రజెంట్ ఇప్పుడు ఆయన వేసుకుని తిరుగుతూ ఉన్నాడు అక్కడ మార్పింగ్ చే చే చేయడానికి ఏమాత్రం లేదు ఎందుకంటే సేమ్ ఒక వ్యక్తి నిజంగా ఏ విధంగా అయితే వీడియోలో మాట్లాడి ఏ విధంగా అయితే వ్యవహరిస్తాడో ఆ విధంగానే ఉంది కాబట్టి ఇది న్యూడ్ ఈ న్యూడ్ వీడియో అనేది వాస్తవమే ఖచ్చితంగా ఇది ఫేక్ అయితే కాదు ఇది మార్పింగ్ చేసిన వీడియో అయితే కాదు ఎందుకంటే ఇంత ఖచ్చితంగా చెప్తా ఉన్నాను గత పది సంవత్సరాల నుంచి అనంతబాబు అనే వ్యక్తి ఈ విధంగానే వ్యవహరిస్తూ ఉన్నాడు ఇంకా బయటికి రావాల్సిన విషయాలు చాలా ఉన్నాయి అతనికి భయపడే చాలా మంది మహిళలు ఇంకా లోలోపలే కుమిరిపోతున్నటువంటి పరిస్థితులు మనం ఉమ్మడి కూటమి ఏర్పడిన కొద్ది రోజుల్లోనే చాలా మంది మహిళలు వచ్చి ఈరోజు అమ్మ మన కూటమి ప్రభుత్వం వచ్చింది మన చంద్రబాబు నాయుడు గారు వచ్చారు మాకు ఒక ధైర్యం ఉంది మాకు న్యాయం జరుగుతుంది అనేసి వాళ్ళకి జరిగినటువంటి చాలా రకాల ఇబ్బందులు అంటే ఉద్యోగాలు ఇప్పిస్తానే లేకపోతే కాలేజ్ సీట్ కావాలన్నా సరే వాళ్ళు పర్సనల్ ప్లేస్కి రమ్మండం లేకపోతే ఆ ప్లేస్ నుంచి బదిలీకి చేయాలన్నా సరే అతని దగ్గరికి వెళ్తే వేరే దగ్గరికి రమ్మన్నాం రకరకాలుగా మహిళల్ని చాలా దారుణంగా వేడి ఏడిపించినటువంటి పరిస్థితులు గతంలో జరిగినాయి ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా బయటకు వస్తూ ఉన్నాయి నేను ఒకటే అడుగుతూ ఉన్నాను జగన్మోహన్ రెడ్డి నిజంగా నీ పార్టీ మహిళలకు ఇచ్చేటువంటి విలువ ఇదేనా అని అడుగుతూ ఉన్నాను ఎందుకంటే మొన్న మొన్న ఒక ఎమ్మెల్సీ భర్త పిల్ల పిల్లలు ఉన్నారు ఎదిగిన కూతుర్లు ఉన్నారు పెళ్లి చేసిన వయసులో ఇంకో మహిళలతో ఎఫెక్ట్ పెట్టుకొని భార్య పిల్లలను వద్దంటున్నాడు అలాగే ఎమ్మెల్యేలు ఎంపీలు ఇలాగ వైసీపీలో పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకుడు ఇదే పరిస్థితిలో ఉన్నాడు ఇప్పుడు ఎమ్మెల్సీ అనంతబాబు ఈయన కోసం ఆల్రెడీ మనకు తెలుసు ఇప్పుడు నువ్వేం చేస్తావు జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క ఎమ్మెల్సీ అనంతబాబుకి నువ్వు శిక్ష వేయిస్తావా లేదంటే మొన్న డోర్ డెలివరీ చేసిన తర్వాత ఐదు నెలల్లో బయటకు తీసుకొచ్చేవే అలాగే వ్యవహరిస్తావా నువ్వు మహిళలకు ఏమాత్రం గౌరవిస్తావు అనేది ఇప్పుడు బయటపడుతుంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి నువ్వు నీ పార్టీ నిజంగానే మహిళలకి మహిళల పక్షపాతం అని చెప్తూ ఉంటావు కదా మహిళల తరపున ఎప్పుడు ఉంటుంది మహిళలకి ఎప్పుడు కూడా ఉన్నతమైన స్థానాల్లోనే మా వైసీపీ ప్రభుత్వం ఉంటుందనేది చాలాసార్లు చెప్పావు ఇప్పుడు ఏం మాట్లాడుతావు జగన్మోహన్ రెడ్డి అని కూడా నేను అడుగుతా ఉన్నాను మిగతా ఎమ్మెల్యేలు ఎంపీలకు కూడా ఇదే ప్రశ్న వేస్తూ ఉన్నాను ఒకసారి మీరు ప్రశ్నించుకోండి టీడీపీ కార్యకర్తల్లో ఉన్నటువంటి నాయకులు ఆ విధంగా వ్యవహరిస్తూ ఉన్నారు లేకపోతే వైసీపీ పార్టీలో ఒక పదవి మోహంతో ఏ విధంగా వ్యవహరిస్తూ ఉన్నారు మీకే కళ్ళ కట్టినట్టు కనబడతా ఉంది ఈరోజు నిజంగా సమాజం సిగ్గుతో తరలించుకోవాల్సిన పరిస్థితి ఇలాంటివి చూడాలంటేనే భయంకరంగా ఉన్నాయని చాలా మంది చెప్తా ఉన్నారు ఒకసారి మీరే ఆలోచించుకోవాల్సిన పరిస్థితి గతంలో డోర్ డెలివరీ చేసి ఒక దళితుని చంపేశారు అది కూడా ఒక మహిళ వల్లే ఆ వ్యక్తిని చంపాలన్న విషయం కూడా మా అందరికి ఇప్పటికీ చాలా మందికి తెలుసు ఇప్పుడు ఆ విషయం కూడా మీ ప్రభుత్వం హయాంలో ఏం చేశారంటే దాన్ని కప్పపుచ్చేసి కొందరు నాయకులు లేకపోతే కొందరు ఐఏఎస్ల సహకారంతో ఐపీఎస్ల సహకారంతో ఆ కేసుని అలా దారి మళ్లించి ఆ పాప చనిపోయిన వ్యక్తి కుటుంబానికి ఎటువంటి న్యాయం జరగకుండా చేసినటువంటి పరిస్థితులు చూసాం మేము ఇప్పుడైనా సరే ఇతని ఇతని వెనకాల అనుచరులుగా ఉండి పన్నెండు మంది వరకు అనుచరులు ఉన్నారండి ఎన్ ఎలా అంటే ఈ అనంతబాబు ఏది చెప్తే అది చేస్తారు వాళ్ళని దగ్గరికి వెళ్ళి డబ్బులు అంటే వాళ్ళు వెళ్ళి తీసుకొస్తారు ఇతను వెళ్ళాడు ప్రత్యక్షంగా పరోక్షంగా అతని యొక్క అనుసరణ ఇలాగా మన రంపచోరం నియోజకవర్గంలో ఇంచుమించుగా పన్నెండు మంది వ్యక్తులు ఉన్నారు వాళ్ళ పేర్లు కూడా నా దగ్గర ఉన్నాయి ఏదైతే ఈ దళితుడు చంపేసినటువంటి కేసు ఉందో అందులో ఆ కాకినాడ బీచ్లో పన్నెండు మంది వరకు కూడి ఆ అబ్బాయిని చాలా చిత్రహింసలు పెట్టి ఇసుకలో తొక్కేసి అంత దారుణంగా చంపినప్పటికీ కేవలం ఒక వ్యక్తి పైన కేసు నమోదు చేశారు ఎంత తప్పండి అది ఎందుకలా చేశారు ఒక వ్యక్తి చంపగలడా కారులోన అప్పటికే వీడియోలు ఉన్నాయి అది కూడా ఆ వీడియో రికార్డింగ్ లో ఒక మహిళ కూడా ఉంది ఆ మహిళ ఎవరు ఆ మహిళతో అక్రమ సంబంధం ఏర్పాటు చేసుకున్నటువంటి అనంతబాబు ఈ విషయం ఈ యొక్క డ్రైవర్ కి తెలిసింది ఎక్కడ ఇతను బయటకు చెప్పేస్తాడో మీడియా వాళ్ళకి చెప్పేసి నా పరువు పోతుందనే ఒక ఉద్దేశంతో ఆ వ్యక్తిని తీసుకెళ్లి ఆ సుబ్రహ్మణ్యం తీసుకెళ్లి కాకినాడలో చంపేసినటువంటి పరిస్థితి ఇప్పుడు ఈ వ్యక్తుల పేర్లు కూడా బయట పెడతా ఉన్నాడు త్వరలోనే ఈ యొక్క డోర్ డెలివరీ చేసినటువంటి ఈ సుబ్రహ్మణ్యం అనంతబాబు కేసులో సుబ్రహ్మణ్యం కేసులో కూడా సిబిఎం ఎంక్వైరీ వేసేసి త్వరగా ఎంక్వైరీ చేసి ఇతను ఖచ్చితంగా శిక్ష పడాలని మనసుతో కోరుకుంటా ఉన్నాను అంతేకాదు ఇతను ఇప్పుడు వచ్చి నువ్వు ఈ వీడియో బయటకు వచ్చిందనే కాదండి రంపచూడం నియోజకవర్గంలో ఇతను చేసినటువంటి అక్రమాలు ఇన్ని అన్ని కాదు మీరు మొన్నే చూసుంటారు ఎప్పుడు మా నియోజకవర్గంలో ఒక మహిళని అంత దారుణంగా చంపేసినటువంటి పరిస్థితి ఎక్కడ లేదు కానీ మొన్న తిమ్మాపురం కాలువలో ఒక మృతదేహం ఒక మహిళ ఇదిగోండి ఎవరో గుర్తు తెలియని మహిళ ఏలేరు కాలువ దగ్గర చంపేసి తలకి తల మొండనికి మొండం పడేసింది ఇది ఎక్కడ జరిగింది ఏంటి ఏ మహిళ అనే ఎంక్వైరీ కూడా ఇంకా లేదు ఇలాంటి పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి ఏమో మాకైతే ఒక డౌట్ వేస్తుంది ఈ అమ్మాయి కూడా ఒకవేళ అనంతబాబు బాధితు అతను చెప్పిన మాట లేదనేసి ఈ అమ్మాయిని కూడా చంపేశారేమో ఒకవేళ ఈ వీడియోలో ఉన్న అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయి అమ్మాయి ఏమో ఇలాంటి అనుమానాలు కూడా మా దగ్గర చాలా ఉన్నాయి ఒకవేళ ఇతను ప్రత్యక్షంగా కాకుండా అతను అనుచరులు ఉన్నటువంటి పన్నెండు మందిలో ఎవరైనా చేశారేమో ఎందుకంటే బెదిరింపులకు పాల్పడేది ఆ వెనకాల ఉన్నటువంటి అనుచరులే ఎలా అంటే ఇక్కడ అక్రమంగా కల్ప రవాణా చేయడం రంగురాల వ్యాపారం మైనింగ్ రకరకాల వ్యాపారాలు చేస్తూ ఇక్కడ ఏజెన్సీ ప్రాంతంలో ప్రతి సంవత్సరం నుంచి దోచుకున్నటువంటి వ్యక్తి అనంత బాబు అనే వ్యక్తి ఇంత అరాచక పాలన కొనసాగించాడు అంతేకాదు డమ్మి మహిళలను పెట్టుకొని రాజకీయ ఒత్తిడి తీసుకొచ్చి అదే ప్రభుత్వ ఉద్యోగుల మీద ప్రతి ఒక్కరి మీద కూడా నానా రకాలుగా ఇబ్బందులు గురి చేసినటువంటి నీచూ వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈ ఎమ్మెల్సీ అనంతబాబు వ్యక్తే కాబట్టి నేను ఒకటే కోరుకుంటా ఉన్నాడు మీడియా సముఖంగా ఇలాగా ఎవరైతే మహిళల్ని టార్గెట్ చేసి మ్యానిపులేట్